Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు, అండ్ మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అండ్ ఈ రీడింగ్లో మీకు 40 to 50% మీకు రెజొనేట్ అవుతుంది, మీకు ఎంతో కొంత హెల్ప్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది మన ఛానల్ ఇంకా కొంతమందికి కూడా రీచ్ అవుతుందండి, వారికి కూడా ఎంతో అంత హెల్ప్ అవుతుంది. మన ఛానల్ అనేది అందరికీ హెల్ప్ అవ్వాలి అనేది నా ఉద్దేశం అనమాట. అండ్ వారికి కూడా ఎంతో అంత మెసేజ్ కూడా హెల్ప్ అవ్వాలి, ఓకేనా? కాబట్టి లైక్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? ఎనర్జీస్ అనేది మీకు కనెక్ట్ అవుతుంది, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ వచ్చేసి జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కాదు, ఓకేనా? మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవే తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజ్ మీరు స్కిప్ చేయండి, ఓకేనా? సో మరి చూద్దాం ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి. Gratitude universe, gratitude. ఈరోజు మా వ్యూయర్స్ కోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, మా వ్యూయర్స్కి మీరు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? The empress అండి, బ్యూటిఫుల్. ఓకే, మీ లైఫ్లో చాలా స్వీట్ అండ్ లవింగ్ పర్సన్ ఎవరో రాబోతున్నారండి. రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోండి. మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉండబోతున్నారు అండ్ ఈ పర్సన్ మీకు జస్టిస్ ఇవ్వడానికి వస్తున్నారనమాట, ఓకే? చాలా స్వీట్ పర్సన్ అండ్ చాలా లవింగ్ పర్సన్ కూడా అండ్ చాలా యంగర్ పర్సన్ కూడా ఉంటారనమాట వీరు, ఓకే? ఈ పర్సన్ వైపు నుంచి మీకు జస్టిస్ అనేది రాబోతుంది. అండ్ మిమ్మల్ని ఈ పర్సన్ ఒక దేవకన్య మాదిరిగా, మేబీ మీరు మేల్ అయితే మిమ్మల్ని ఒక మేబీ మీరు చాలా మంచివారు, తన మనసులో మీ పొజిషన్ అనేది ఒక దేవుడు ఒక దేవతలాగా ఉంటుందన్నమాట, ఓకే? అంతగా ఆరాధించే పర్సన్ మీ లైఫ్లో రాబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట, ఓకే? మీకు ఏదో గుడ్ టైం లాంటిది ఏదో స్టార్ట్ అయినట్టుగా ఉంది, చూద్దాం. ఓకే, చెప్పాను కదా గుడ్ టైం స్టార్ట్ అయిందని. వీళ్ళ ఫార్చ్యూన్ మీకు గోల్డెన్ టైం స్టార్ట్ అయిందండి. చాలా లాంగ్ డిస్టెన్స్ నుంచి ఈ పర్సన్ మీ లైఫ్లో రాబోతున్నారు. మీ గురించి తను రిస్క్ కూడా తీసుకోబోతున్నారు. అండ్ మీతో హ్యాపీగా ఉండాలి, మిమ్మల్ని చాలా బాగా చూసుకోవాలి అండ్ మీతో లైఫ్ అనేది పంచుకోవాలి. ఆ ఉద్దేశంతో ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తున్నారనమాట, ఓకే? మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారా లేదా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషనా, లేదా ఈ పర్సన్ కొంతమందికి న్యూ పర్సన్ కూడా రావచ్చు, ఓకే? మేబీ ఇక్కడ 3 డేస్ అండి, ఓకే?
3 డేస్ లోపల ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీకు మంచి గుడ్ టైం ఇది. మీకు ఇది ఏంటంటే మీరు ఏం పట్టినా గోల్డ్ అవుతుంది, అంత మంచి టైమింగ్ అనమాట. ఓకే, మీరు ఏం కోరుకున్నా ఇది జరుగుతుంది. మేబీ మీరు చాలా మంది మేనిఫెస్టింగ్ చేసిన ఇది వర్కౌట్ అవుతుంది అనమాట. ఓకే, కాబట్టి మీరు ప్రతి ఒక్కరు మేనిఫెస్టింగ్ చేసుకోండి అండ్ క్లైమ్ చేసుకోండి రీడింగ్ని. ఓకే, మీరు చాలా హ్యాపీగా ఉన్నారండి. ఇక్కడ చూడండి, ఒక పర్సన్ పెంటికల్స్ మీద తను నుంచొని చాలా హ్యాపీగా thank you universe gratitude అని మేబీ తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి చెప్తుంది అనమాట. ఓకే, మేబీ మీరు కూడా అంత హ్యాపీగా ఉండే టైం కూడా రాబోతుంది అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. ఇక్కడ మీ లైఫ్లోకి రావడానికి ఇక్కడ డివైన్ బంధం అనేది చూపిస్తుందండి. ఓకే, మీ ఇద్దరికి రాసి పెట్టి ఉంది, మేబీ మీరు కలవడం లాంటిది. కాబట్టి పర్సన్ మీ లైఫ్లో వస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, కొంతమందికి మీ పర్సన్ కూడా కావచ్చు. ఓకే, తను ఎంతగా మీ లైఫ్ నుంచి పారిపోదాం అనుకున్నా యూనివర్స్ ఒప్పుకోరు కదా, మళ్ళీ మళ్ళీ పర్సన్ని మీ లైఫ్లో సెండ్ చేస్తూనే ఉంటారనమాట. ఓకే, ఎక్కడికి పారిపోతావు, నీకు ఇక్కడ రాసి పెట్టి ఉంది, నువ్వు ఇక్కడ ఉండాల్సి ఉంది, కాబట్టి నువ్వు ఎంత పారిపోదాము అని అనుకున్నా నేను ఊరుకోను అన్నట్టుగా. కాబట్టి యూనివర్స్ ఈ పర్సన్ని తిప్పి తిప్పి మళ్ళీ మీ లైఫ్లోకి సెండ్ చేయడం లాంటిది అనమాట. ఓకే, ఇక్కడ మీకు ఏదో మంచి ఆఫర్ లాంటిది ఏదో రాబోతుంది. ఓకే, మీతో లాంగ్ టైం ఉండాలనుకుంటున్నారండి పర్సన్. అండ్ లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండే విధంగానే ఈ పర్సన్ ఏదో మీకు ఆఫర్ లాంటిది ఏదో ఇవ్వబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, మీతో హ్యాపీగా ఉండడానికి పర్సన్ తన లైఫ్లో ఉన్న వారితో తను చాలా ఆర్గ్యుమెంట్స్ కూడా పెట్టుకుంటున్నారు. మేబీ మీరు చాలా మంది మ్యారీడ్ అయిన కపుల్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఓకేనా, మీరు మీ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారా, లేదా ఈ పర్సన్ వారి ఫ్యామిలీకి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి మీకు ఇవ్వడం లేదా, మీరు సింగిల్ పర్సన్, మీ పర్సన్ లైఫ్లో రొమాంటిక్ థర్డ్ పర్సన్ ఎవరైనా ఉన్నారా, మీ పర్సన్ మిమ్మల్ని కాకుండా అదర్ పర్సన్ తను సెలెక్ట్ చేసుకున్నారా అంటే అక్కడ చూడండి వారిద్దరి మధ్యలో చాలా ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నాయి. అక్కడ ఆ రిలేషన్షిప్లో చాలా మంది ఇన్వాల్వ్మెంట్ కూడా ఉందన్నమాట. ఓకే, ఆ విషయంలో ఈ పర్సన్ చాలా సఫర్ అవుతున్నారు. ఇలాంటి మేబీ మీ పర్సన్కి ఇదంతా నచ్చదు, ఈ గొడవలు ఇవన్నీ నచ్చదు. ఓకే, కాబట్టి పర్సన్ అక్కడ రిలేషన్ తను ఎండ్ చేసుకునే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. ఓకే, ఏదైనా కోర్ట్ కేసెస్ లాంటిది ఉండొచ్చు. ఓకేనా, సో ఈ పర్సన్ మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోబోతున్నారు, మీతో హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు. ఇక్కడ 10 ఆఫ్ కప్స్ వచ్చిందనమాట. ఓకే, మీకు కిడ్ కూడా ఉండొచ్చు కొంతమందికి, లేదా మీకన్నా మీ పర్సన్ కన్నా కిడ్ ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. Okay, 1 kid or 2 kid. Okay, ఒక పాప ఒక బాబు ఉండే ఛాన్స్ కూడా కొంతమందికి ఉంటుంది. ఓకేనా, అండ్ ఈ పర్సన్ మీతో హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు, మిమ్మల్ని బయటకు తీసుకెళ్లాలనుకుంటున్నారు, మీతో టైం కూడా స్పెండ్ చేయాలి అనుకుంటున్నారు అనమాట. మీకు ఏదో ఆఫర్ ఇవ్వాలి అనుకుంటున్నారు పర్సన్ మీతో హ్యాపీగా ఉండడానికి. ఓకే, ఏం జరిగినా సరే ఈ రిలేషన్ని బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారండి. మిమ్మల్ని దూరం చేసుకోకూడదు అని అనుకుంటున్నారనమాట ఈ పర్సన్. ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవ్వబోతుంది మీ లైఫ్. సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది? ఓ, మీ సోల్మేట్ని మీరు కలుసుకోబోతున్నారండి. ఈ పర్సన్ మీ సోల్మేట్ అనమాట. మీరు చాలా స్ట్రాంగ్గా తయారవబోతున్నారు. మీ ధైర్యం అంతా మీరు కోల్పోయారు. ఈ పర్సన్ ఇంకా నా లైఫ్లో రారు, సో మేము కలవడం కూడా జరగదు అనుకుంటే చూడండి, ఈ పర్సన్ మళ్ళీ మీకు ఆ ఎనర్జీని ఇస్తున్నారనమాట. మళ్ళీ మీ ఎనర్జీ అనేది మీకు తిరిగి రాబోతుందన్నమాట. ఓకే, అండ్ మీ పర్సన్లో కొంచెం మూర్ఖత్వం కూడా ఉంటుందండి. మేబీ మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారు, కొంతమందికి న్యూ పర్సన్ కూడా రావచ్చు. మీ పాస్ట్ పర్సన్ ఏంటంటే ఒక విధంగా మంచిగా ఉంటారు, ఇంకొక విధంగా చాలా చెడ్డగా ప్రవర్తిస్తారనమాట. ఓకే, ఈ పర్సన్ మంచివారో మీకు అర్థం కాదు, తను చెడ్డవారో మీకు అర్థం కాదనమాట. మీకు క్లారిటీ రావడం లేదు. ఈ పర్సన్ తను ఎప్పుడు ఎలా ఉంటారో మీకు క్లారిటీ రావడం లేదనమాట. ఓకే, ఈ పర్సన్ మళ్ళీ మేబీ ఇక్కడ సెవెన్ ఆఫ్ స్వర్డ్స్ కూడా వచ్చింది కదా, తన లైఫ్లో మీరు అవసరం లేదు అని తన చుట్టూ తను ఒక గీత గీసుకున్నారనమాట. ఓకే, నువ్వు నా లైఫ్లో అవసరం లేదు, ఏ రిలేషన్షిప్ అనేది ఏం చేసుకుందాము, అండ్ ఈ పర్సన్ అంత ధైర్యం చేయలేను, ఏ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలి అంటే చాలా కష్టం అని పర్సన్ చెప్పి ఉంటే ఈ పర్సన్ ఇప్పుడు ధైర్యం చేసి ఈ రిలేషన్షిప్లో మళ్ళీ న్యూ బిగినింగ్ లాంటిది తీసుకురావాలి అనుకుంటున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ మీ సోల్మేట్ కూడా ఉంటారనమాట. అండ్ ఈ పర్సన్ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారంటే ఇక్కడ కాంటాక్ట్ కూడా రాబోతుందండి. ఓకే, ఇది కొంతమందికి ఎక్సెట్రా మ్యాటర్ రిలేషన్ కింద కూడా వస్తుంది, కొంతమందికి మీరు వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఉండొచ్చు అనమాట. ఓకే, మిమ్మల్ని ఏ పర్సన్ అయితే వద్దనుకున్నారో ఆ పర్సన్ మీ వైపు చాలా అట్రాక్ట్గా ఫీల్ అవుతున్నారు. అండ్ మీ గురించి పర్సన్ ఎంత రిస్క్ అయినా సరే తీసుకోవాలి, ఈ పర్సన్తో మాట్లాడాలి, తనకి ఏదైనా ఆఫర్ ఇవ్వాలి, తనని మళ్ళీ నా లైఫ్లోకి తీసుకురావాలి. అండ్ మేబీ తన లైఫ్, మేబీ తన ఫ్యామిలీ, ఇటు మిమ్మల్ని తను బ్యాలెన్స్ చేసుకోలేనని పర్సన్, మిమ్మల్ని దూరం పెట్టి ఉంటే పర్సన్ అని బ్యాలెన్స్ కూడా చేసుకోవాలి అని కూడా పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, నెక్స్ట్ మెసేజ్ ఏంటి మీకోసం?
వావ్! బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్. మంచి గుడ్ న్యూస్ లాంటిది మీరు రిసీవ్ చేసుకోబోతున్నారండి. ఈరోజు చాలా బాగుందండి. ఇక్కడ మీరు బాధపడుతున్నట్టుగా నాకు ఎక్కడ కూడా కనిపించడం లేదు. మీరు ఒక క్వీన్ లాగా ఉన్నారు. మీ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు. మీ లైఫ్లో మీకు గ్రోత్ ఉంది. చాలా హ్యాపీగా ఉన్నారండి. మీ మీద మీకు కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది పెరిగింది. ఓకే, ఇక్కడ చాలా మందికి కెరియర్ వైజ్గా కూడా కావచ్చు, చాలా మందికి ఇక్కడ గుడ్ న్యూస్ లాంటిది మీరు రిసీవ్ చేసుకోబోతున్నారనమాట. ఓకే, అండ్ ఇక్కడ మీ పర్సన్ కూడా తను మీకు కాల్ చేయాలి, ఏదో గుడ్ న్యూస్ అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారనమాట. మీ విషయంలో ఈ పర్సన్ చాలా డీప్గా మీకు కనెక్ట్ అవుతున్నారండి. ఆ విషయాలన్నీ పర్సన్ మీతో షేర్ చేయాలి, మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ కానీ, తను చాలా రోజుల నుంచి చెప్పాలి అనుకుని ఆ విషయం కూడా తను హైడ్ చేస్తున్నారు, చెప్పడం లేదు అంటే పర్సన్ చూడండి ఆ విషయం కూడా తను ఓపెన్ అవ్వాలి అనుకుంటున్నారనమాట. మేబీ పర్సన్ తన మనసులో మీ మీద లవ్ ఉంది, మీకు కూడా ఈ పర్సన్ కనెక్ట్ అయి ఉన్నారు, కానీ కొన్ని కారణాలు లాంటిది చూపిస్తుందండి. ఓకేనా? ఆ కారణాల వల్లనే ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టడము, తను బాధపడుతున్నా కూడా నేను బాధపడడం లేదు, నేను హ్యాపీగానే ఉన్నాను అనే విధంగా మీ ముందు తను చూపించడం అనమాట. ఓకే, ఆ విషయం కూడా మీకు తెలియడం జరుగుతుందన్నమాట. ఓకే, ఈ పర్సన్ కూడా మీకు చాలా కనెక్ట్ అవుతున్నారు, తను కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నారు. నేను ఎంతైతే బాధపడుతున్నానో, నేను ఎంతైతే ఈ పర్సన్ మిస్ అవుతున్నానో, సేమ్ ఆ పర్సన్ కూడా నన్ను అలాగే ఫీల్ అవుతున్నారు, అలాగే మిస్ అవుతున్నారు, తనకి కూడా నా మీద లవ్ ఉంది అనే విషయాన్ని మీరు గ్రహించబోతున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ వైపు నుంచి మీకు చాలా మందికి గుడ్ న్యూస్ అయితే రాబోతుందన్నమాట. ఓకే, ఇక్కడ 8 అవర్స్ చూపిస్తుంది చాలా మందికి. మేబీ ఈ రోజు మార్నింగ్ టు నైట్ వరకు చాలా మందికి మీ పర్సన్ వైపు నుంచి మీకు కమ్యూనికేషన్ రాబోతుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ అయితే మీకు ఆఫర్ లాంటిది తీసి ఇవ్వాలి అనుకుంటున్నారండి. ఈ రిలేషన్ ముందుకు తీసుకెళ్లాలని కానీ, లేదా నువ్వు దూరమైన తర్వాత నేను ఇలా మిస్ అయ్యాను, లేదా నువ్వు దూరమైన తర్వాత నేను ఇంత మిస్ అయ్యాను, ఇంత బాధపడ్డాను, ఆ విషయాలు ఏదో తను మీతో చెప్పాలి అనుకుంటున్నారనమాట. ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి, మేబీ తన వైపే తప్పు ఉంది అని పర్సన్ మేబీ మీ ముందు ఒప్పుకోవడం కానీ అలాంటిది ఏదో చూపిస్తుందండి. ఓకే, మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. మీలో కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది పెరగబోతుందన్నమాట. ఓకే, ఈ పర్సన్ ఎందుకు దూరం పెట్టారు, ఎందుకు మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు, తను ఇగ్నోర్ చేయడం వలన, తను మిమ్మల్ని దూరం పెట్టడం వలన మీలో ఎలాంటి కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది పెరిగింది, మీలో ఎలాంటి చేంజెస్ అనేది వచ్చింది అనేది మేబీ మీరు ఈరోజు గ్రహిస్తారనమాట. ఏది జరిగినా నా మంచికే జరిగింది అనే విధంగా మీరు ఫీల్ అవుతారనమాట. ఓకే, Three of Swords, clarify universe. Okay, ఈ పర్సన్ తను థర్డ్ పర్సన్ విషయంలో చాలా హార్ట్ బ్రేక్ అయింది ఈ పర్సన్కి అన్నట్టుగా చూపిస్తుందండి. ఈ పర్సన్కి థర్డ్ పర్సన్ విషయంలో చాలా హార్ట్ బ్రేక్ అవుతుందండి. తన గుండె మూడు ముక్కలు అయిపోయింది అక్కడ ఆల్రెడీ. ఇంకా అది అతకదు, అది నిలబడదు, అది ఎలాంటి బంధమైనా కానివ్వండి. కాబట్టి పర్సన్ అక్కడ చాలా హ్యాపీగా ఉంటాను అనుకున్నారు, కానీ తనకి మిగిలింది బాధలు, కన్నీరు మాత్రమే. కాబట్టి పర్సన్ చూడండి, తను ఎక్కడైతే హ్యాపీగా ఉంటాను అనుకున్నారో అక్కడ తనకి చాలా హార్ట్ బ్రేక్ అవుతుంది. కాబట్టి పర్సన్ తన మైండ్లో మీరు రన్ అవుతున్నారు, మిమ్మల్ని కాకుండా అదర్ పర్సన్ని తను సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి తనని ఈ కర్మ అనేది వెంటాడుతుంది. అందుకనే తన లైఫ్లో తనకి బాధ అనేది మిగిలింది. డెవిల్ కార్డ్ అండ్ ఇక్కడ డెత్ కార్డ్. మీ వైపు చాలా ఆకర్షణ, ఒక అయస్కాంతం లాగా మీ వైపు తను అట్రాక్ట్ అవుతున్నారనమాట. ఏ రిలేషన్షిప్ అయితే ఎండ్ అయిపోయిందో ఆ రిలేషన్ మళ్ళీ రీబర్త్ చేయాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్ అనమాట. మీ పాస్ట్ పర్సన్ ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో రావాలి, మీతో ఎంజాయ్మెంట్ కావాలనుకుంటున్నారండి పర్సన్. మీ వైపు చాలా అట్రాక్ట్గా ఫీల్ అవుతున్నారు. అండ్ థర్డ్ పర్సన్ విషయంలో ఈ పర్సన్ చాలా హార్ట్ బ్రేక్ అవుతుంది. అండ్ తన లైఫ్లో డెఫినెట్లీ థర్డ్ పర్సన్ ఉన్నారు. థర్డ్ పర్సన్ విషయంలో ఈ పర్సన్కి చాలా గొడవలు జరుగుతున్నాయి. ప్రతిరోజు ప్రతి నిమిషం అనేది ఒక నరకం లాగా. ఆ గండం నుంచి తను బయటపడతారా లేదా తన లైఫ్ అనేది ఇంకా కోల్పోతారో తనకు అర్థం కావడం లేదనమాట. అంత ప్రాబ్లమ్స్ అనేది ఈ పర్సన్ ఈ రోజు చాలా ఫేస్ చేస్తున్నారు. ఓకే, చాలా గొడవలు లాంటిది జరుగుతుందండి. తన ఫ్యామిలీ మెంబర్స్ విషయంలో కూడా కొంతమంది మోసపోతున్నారు. కానీ ఇన్ని రోజులు గుడ్డిగా నమ్మడము, అక్కడ మోసపోతా ఉన్నారు అనేది ఈ పర్సన్కి ఈ రోజు అర్థమవుతుంది అనమాట. ఓకే, ఇన్ని రోజులు చాలా గుడ్డిగా నమ్మడం వాళ్ళని. ఓకే, కానీ ఈ రోజు ఈ పర్సన్ తను నిజం అనేది గ్రహించడం లాంటిది జరగబోతుంది అనమాట. సో ఇక్కడ ఏ రిలేషన్షిప్ అయితే ఎండ్ అయిపోయిందో ఆ రిలేషన్ మళ్ళీ రీబర్త్ అవుతుంది. అండ్ ఈ పర్సన్ మీకు చాలా సైలెంట్ ట్రీట్మెంట్ ఇచ్చారండి. మీరు ఎంత బాధపడ్డారో, మీరు ఎంత నరకం అనుభవించారో ఈ పర్సన్కి చెప్దాం అనుకునే పర్సన్ తను మీకు టైం కూడా ఇవ్వలేదన్నమాట. ఓకే, ఈ రోజు ఈ పర్సన్ పరిస్థితి కూడా అలాగే ఉందన్నమాట. ఓకే, మీలో కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది చాలా పెరిగింది. నేను ఎంత నరకం అయితే అనుభవించానో ఈ పర్సన్ కూడా అలాంటి నరకం తను అనుభవించబోతున్నారు, అనుభవిస్తున్నారు కూడా. నన్ను బాధ పెట్టారు కాబట్టి పర్సన్కి తన లైఫ్లో ఇలాంటి ప్రాబ్లం వచ్చింది అని మీకు అర్థమవుతుంది అనమాట. ఓకే, తన ముందు మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఒక క్వీన్ లాగా మీరు చాలా హ్యాపీగా ఉండడం జరుగుతుందన్నమాట. ఓకే, ఈ పర్సన్కి మాత్రం చాలా హార్ట్ బ్రేక్ అవుతుందండి తన లైఫ్లో.
తను మిమ్మల్ని కాకుండా అదర్ పర్సన్ తను సెలెక్ట్ చేసుకున్నారు. అక్కడ తన లైఫ్లో మేబీ మనీ ఫ్లో ఉన్న పర్సన్ ఎవరో ఉన్నారు, వారిని ఈ పర్సన్ సెలెక్ట్ చేసుకున్నారు. అండ్ మేబీ పర్సన్ వారి క్యారెక్టర్ చూడలేదు, వారు ఎలాంటి వారో చూడలేదు, వారి బ్యాక్గ్రౌండ్ ఏంటో ఈ పర్సన్ చూడలేదు. కేవలం మనీని చూసి మనీ ఉంటే చాలు, నేను హ్యాపీగా ఉండగలను, నాకు ఇంకేది అవసరం లేదు, నాకు ఇంకెవరు అవసరం లేదు, మనీ ఉంటే చాలు. కొంచెం మనీ మైండెడ్ పర్సన్ అనమాట. ఓకే, లేదా వారు చూడడానికి పొడువుగా కానీ తెల్లగా కానీ మేబీ చూడడానికి బాగున్నారు అంటే చూడండి, ఈ పర్సన్ ఎవరైనా కొత్త పర్సన్ చూసారనుకోండి, ఊరికినే వారికి ఫ్లర్ట్ అవుతూ ఉండడము, ఊరికే ఈ పర్సన్తో రిలేషన్షిప్ కంటిన్యూ చేయాలి, మేబీ తన క్యారెక్టర్ అలా ఉంటుందన్నమాట. ఓకే, కొంతమందికి అండి. ఓకేనా, ఆ రోజు అలా చేశాను కాబట్టి ఈ రోజు ఇంత బర్డెన్ అని తీసుకుంటున్నాను. నా లైఫ్లో పూర్తిగా ప్రతిరోజు ఒక నరకం లాగా అయిపోయింది. సో చాలా బాధపడడము, ప్రతిరోజు హార్ట్ బ్రేక్ అవుతూ ఉండడము, ప్రతిరోజు ఈ పర్సన్కి సూటిపొట్టి మాటలు తనకి చాలా బాధను కలిగిస్తున్నాయి అన్నమాట. ఓకే, మళ్ళీ అవి కార్డు వచ్చాయి. ఈ పర్సన్ చూడండి, తను అనుభవిస్తున్న బాధ తనకు అర్థమైంది. తను సెలెక్ట్ చేసుకున్న పర్సన్ కూడా రాంగ్ పర్సన్ అని తనకు అర్థమైంది. కాబట్టి ఈ పర్సన్ చూడండి, మీకు ఏదైనా ఆఫర్ లాంటిది తీసి ఇవ్వాలి అనుకుంటున్నారనమాట. ఆ బాధ ఏందో ఈ పర్సన్కి తెలిసి వచ్చిందనమాట. ఓకే, మేజర్ కార్డ్స్ వస్తున్నాయి ఈరోజు చాలా. మీతో న్యూ బిగినింగ్ కావాలి ఈ పర్సన్కి. మీరు చాలా స్ట్రాంగ్గా తయారయ్యారండి. ఈ పర్సన్ చూడండి మిమ్మల్ని ఎలా చూస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్ టైంలో అంటే, ఇప్పుడు కదా నాకు సరైన జోడే, ఇప్పుడు మా ఇద్దరికి సెట్ అవుతుంది. ఇక్కడ కింగ్ అండ్ క్వీన్ అనమాట. ఓకే, అంటే మీ ఇద్దరికి ఇప్పుడు సెట్ అవుతుంది అనమాట. అంతకుముందు మేబీ మీరు మీ పర్సన్ కొన్ని లెసన్స్ అనేది నేర్చుకోలేదు, మీలో ట్రాన్స్ఫర్మేషన్ జరగలేదు, మీ పర్సన్లో కూడా జరగలేదు. ఇద్దరు కొంచెం ఇన్మెచ్యూర్గా ఉండడము అలాంటిది ఏదో జరిగిందండి. ఓకేనా, మేబీ మీరు ఫీల్ అవ్వద్దు, కానీ కొన్ని లెసన్స్ మేబీ పాస్ట్కున్నది ఇప్పుడుకున్న దానికి చాలా డిఫరెన్స్ అనేది ఉంది మీకు మీ పర్సన్కి. ఓకే, మీరు ఎప్పుడు ఇస్తూ ఉండడం కానీ ఏమి ఆశించకపోవడం, కేవలం కొంచెం టైం ఇస్తే చాలు అన్నట్టుగా మీరు. ఓకే, కానీ ఇప్పుడు ఏంటంటే మీలో వచ్చిన ట్రాన్స్ఫర్మేషన్ ఎవరితో ఎలా ఉండాలి, ఎంతవరకు ఉండాలి, అపోజిట్ పర్సన్ మీ లైఫ్లో వస్తున్నారంటే ఈ పర్సన్ ఏ ఉద్దేశంతో వస్తున్నారు, మీ మీద లవ్తో వస్తున్నారా లేదా వారి అవసరం కోసం వస్తున్నారా? అలాంటి వారు ఎవరైనా మీ లైఫ్లో వస్తున్నారంటే ఇక్కడ ఒక కత్తి పట్టుకొని చాలా స్ట్రాంగ్గా కూర్చొని ఉంది కదా ఒక ఫీమేల్ పర్సన్.
ఈ గీత దాటావంటే ఇంకా నువ్వు ఈ గీత నుంచి బయటకు వెళ్ళలేవు అనే విధంగా మీ కాన్ఫిడెన్స్ అనమాట. ఓకే, కాబట్టి ఈ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని చూస్తే కూడా తనకి కొంచెం భయం అనేది కలగడం. ఓకే, కాబట్టి నాకు ఇప్పుడు సరైన జోడు ఈ పర్సన్. మేబీ మీ పర్సన్ కూడా చాలా ప్రాక్టికల్ పర్సన్ అండి, చాలా ప్రాక్టికల్గా ఉంటారనమాట. కాబట్టి ఈ పర్సన్ నాకు సరైన జోడు, ఇప్పుడు ఈ ప్రపంచంలోకి విహరించాలి, మేమిద్దరం కలిసి ఉండాలి, రీయూనియన్ కావాలనుకుంటున్నారనమాట. ఇప్పుడు ఇద్దరికి సెట్ అవుతుంది కాబట్టి the world అనమాట. ఇప్పుడు మీతో హ్యాపీగా ఉంటాను, ఇప్పుడు కదా మా ఇద్దరికి సెట్ అయింది అన్నట్టుగా తను ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, తన పొజిషన్కి మీరు కూడా మేబీ చేరుకున్నారు కావచ్చు. తన లెవెల్ మీ లెవెల్ అనేది మేబీ డిఫరెంట్ డిఫరెంట్ ఉండడం కానీ అలాంటిది ఏదో ఉందన్నమాట. ఓకే, కాబట్టి ఇప్పుడు మీరిద్దరూ సెట్ అవుతారు అనే విధంగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. తను ఏదో విషయంగా బాధపడుతున్నారండి. మేబీ థర్డ్ పర్సన్ విషయంలో ఏదో మేబీ ఏదైనా లీగల్ ఇష్యూ లాంటిది, ఏదైనా పోలీస్ కేసు లాంటిది, అక్కడ ఏదైనా ఇరుకొని ఉండొచ్చు పర్సన్. ఏదో విషయంగా బాధపడుతున్నారు. అండ్ తనని హీల్ చేయాలి మీరు. ఓకేనా, తను హీల్ అవ్వాలి అంటే పర్సన్ మీ లైఫ్లో రావాలి. తనని మీరు మాత్రమే హీల్ చేయగలరు. కానీ ఈ పర్సన్ డైరెక్ట్గా మీ దగ్గరికి వచ్చి తను మాట్లాడాలి అంటే తనకు ధైర్యం అనేది సరిపోవడం లేదనమాట. ఓకే, ధైర్యం చేయలేకపోతున్నారు. ఈ పర్సన్ ఆల్రెడీ తన ధైర్యం అంతా కోల్పోయారండి. ఈ పర్సన్ తను మిమ్మల్ని కాకుండా అతని పర్సన్ని సెలెక్ట్ చేసుకున్నారు. ఇప్పుడు ప్రజెంట్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారంటే పర్సన్ తన ధైర్యం అయితే తనకు లేదు, తన ధైర్యం అంతా కోల్పోయారు ఈ పర్సన్. కానీ మీ లైఫ్లో రావాలి, మీ లైఫ్లో వస్తేనే తను హీల్ అవ్వగలరు అని పర్సన్ అనుకుంటున్నారనమాట. The emperor కార్డ్కి క్లారిఫికేషన్. ఓకే, బ్యూటిఫుల్ అండి. అండ్ ఇక్కడ టవర్ కార్డ్ కూడా వచ్చింది, బ్యూటిఫుల్ అండి. అండ్ ఇక్కడ నైట్ ఆఫ్ వ్యాండ్స్ కూడా వచ్చింది. Okay, king, king, knight of wands, two of cups, the lover. ఈ కార్డ్స్ అనేది ఎక్కువగా కనిపిస్తుందండి. మేబీ మీరు చాలామంది, మీరు మీ పర్సన్ ఒకటే ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉండొచ్చు, ఈ పర్సన్ మీ బాస్ కెడర్లో ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ మీ కొలీగ్స్ ఏ ఉండొచ్చు. ఆఫీస్ రిలేటెడ్గా కూడా మీ ఇద్దరికి రిలేషన్ అనేది ఉండొచ్చు అనమాట. కొంతమంది వైఫ్ అండ్ హస్బెండ్, కొంతమందికి రొమాంటిక్ థర్డ్ పర్సన్ కూడా ఉండొచ్చు అనమాట. ఓకే, ఈ పర్సన్ లైఫ్లో ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. మీరు కాకుండా తన లైఫ్లో ఆప్షన్స్ కూడా ఉన్నాయన్నమాట. ఓకే, వారిని ఈ పర్సన్ మిమ్మల్ని ఇద్దరిని తను చాలా కంపారిజన్ చేశారు. వారు ఎలాంటి వారు, మీరు ఎలాంటి వారు, మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోవాలా, థర్డ్ పర్సన్ని సెలెక్ట్ చేసుకోవాలా. తను చాలా ఆలోచించిన తర్వాత ఈ పర్సన్ మేబీ అదర్ పర్సన్ని తను సెలెక్ట్ చేసుకున్నారంటే తనకి మీ దగ్గర ఉన్న కేరింగ్ కానీ లవ్ కానీ ఈ పర్సన్కి ఎక్కడ లభించడం లేదు.
మిమ్మల్ని చాలా మిస్ అవుతున్న ఫీలింగ్ తనకి కలుగుతుంది. చాలా హార్ట్ బ్రేక్ అవుతూ ఉండడము. ఇక్కడ వచ్చింది కదా త్రీ ఆఫ్ స్వార్డ్స్, తన గుండెలకి కత్తుల మీద కత్తులు దిగుతూ ఉండడం అనమాట. ఓకే, తను తట్టుకోలేరనమాట. తను తట్టుకోలేని విధంగా తను అక్కడ అలాంటి సిచ్యువేషన్లో ఈ పర్సన్ ఉన్నారు. కానీ లోపల మాత్రం మేబీ బతుకున్న శవం లాగా ఉన్నారు. బయట మాత్రం ఇక్కడ the emperor card వచ్చింది, స్టబన్గా ఉన్నారు. నా లైఫ్లో ఏమీ జరగలేదు, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, తన స్టేటస్ are ఇంకేదైనా ఉండనివ్వండి. ఓకేనా, అలా ఈ పర్సన్ బయట చూపించడం అనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ ఇప్పుడు మేబీ మీ దగ్గరికి వచ్చి మాట్లాడాలి, తన లైఫ్లో జరుగుతున్న ప్రతి ఒక్క విషయం మీతో షేర్ చేసుకోవాలంటే తనకి ఇక్కడ స్ట్రెంగ్త్ కార్డ్ వచ్చింది. ధైర్యం అనేది లేదు, ధైర్యం సరిపోవడం లేదు. మిమ్మల్ని చూస్తే ఇక్కడ క్వీన్ ఆఫ్ స్వర్డ్స్ అనమాట, కత్తులు నూరుతూ ఉండడం అనమాట. అంటే చాలా స్ట్రాంగ్గా మీరు తయారయ్యారు, సెల్ఫ్ లవ్లో ఉన్నారు. ఈ పర్సన్ క్యారెక్టర్ ఏంటో మీకు తెలిసిపోయింది, తనని పూర్తిగా మీరు చదివేశారండి. తన క్యారెక్టర్ ఏంటిది, తను ఎలాంటి వారు కాబట్టి ఈ పర్సన్ ఆ విషయంలో కూడా తను భయపడుతున్నారనమాట. నా జీవితం మొత్తం ఈ పర్సన్కి తెలుసు, ఇంకా నేను ఎలాంటి అబద్ధాలు చెప్పి పర్సన్ని నమ్మించాలి, తనకి ఏమీ అర్థం కావడం లేదనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ అదర్ పర్సన్తో కనెక్ట్ అవుతున్నారంటే అది లేదు, తను తన లైఫ్లో ఎలాంటి రిలేషన్తో అయినా తను డీల్ అవుతున్నారంటే మీతో కనెక్ట్ అవుతున్నట్టుగా ఈ పర్సన్ ఎవరితో కూడా ఆ విధంగా తను ఫీల్ అవ్వలేకపోతున్నారనమాట. మీతో ఉన్న ఆ బంధం చాలా ప్రత్యేకము, ఏదో ఉంది ఈ రిలేషన్లో, నేనే వద్దనుకుంటున్నాను, మళ్ళీ నేనే తన గురించి తపన పడుతున్నాను, అసలు ఎందుకు ఈ పర్సన్ దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోవాలనుకుంటున్నాను కానీ వెళ్ళలేకపోతున్నాను. ప్రజెంట్ కూడా ఈ పర్సన్ చాలా స్టబన్గా ఉన్నారనమాట. కానీ ఇక్కడ తను ఇక్కడ సైలెంట్గా కూర్చుని ఉన్నారు, కానీ తన మైండ్లో తన నరనరాల్లో మీ ఆలోచన అనేది కదులుతుందన్నమాట. ఎందుకు ఈ పర్సన్ నుంచి దూరంగా వెళ్ళిపోవాలనుకుంటున్నాను కానీ ఎందుకు వెళ్ళలేకపోతున్నాను, ఎందుకు ఈ పర్సన్ పదే పదే నాకు గుర్తుకు వస్తున్నారు, మా ఇద్దరి మధ్యలో అసలు ఎలాంటి బంధం ఇది, అసలు ఏం జరుగుతుందో తనకు అర్థం కావడం లేదనమాట. ఓకే, ఇక్కడ చూడండి లవర్ కార్డ్ వచ్చింది. మిమ్మల్ని వదిలి ఒక నిమిషం కూడా దూరంగా ఉండలేనేమో, తన లైఫ్లో మీరు లేరు అనే ఆ మాట ఈ పర్సన్ తీసుకోలేకపోతున్నారనమాట. అంత బాధ, అంత భయం ఈ పర్సన్కి కలగడము, కానీ బయట మాత్రం స్టబన్గా కనిపిస్తున్నారనమాట. ఓకే, మీరు చాలామంది మేబీ పొలిటికల్ లీడరు అండ్ బయట పేరు ప్రఖ్యాతలు ఉన్న పర్సన్తో కూడా మీరు చాలామంది డీల్ అవుతూ ఉండొచ్చు. ఓకే, లేదా ఈ పర్సన్ గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండొచ్చు, డాక్టర్ కూడా ఉండొచ్చు, లేదా ఒక బాస్ కెడర్లో ఉండే పర్సన్ అనమాట. ఓకే, అలాంటి పర్సన్తో మీరు చాలామంది డీల్ అవుతున్నారు. ఓకే, ఇక్కడ రాసుల వైజ్గా అన్ని రాసుల వారు హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోండి మీరు. ఓకేనా, ఇప్పుడు అన్ని రాసుల వారికి ఎలా ఉంది అనేది చూసేస్తాను.
మేషరాశి వారు ఒక ఎంపరర్ లెవెల్లో ఉంటారండి మీరు. అండ్ వృషభ రాశి వారు ద హైరోఫెంట్, ట్రెడిషనల్గా ఉంటారు, టెంపుల్స్కి వెళ్ళొచ్చు ఈరోజు. అండ్ పూజలు చేస్తూ ఉండడము అలాంటిది అనమాట. ఓకే, దేవుడితో కనెక్ట్ అవుతారు ఈరోజు మీరు. ఓకే, అండ్ మిథున రాశి వారు ఏదో విషయంగా బాధపడుతున్నారండి, చాలా లాస్ అయినట్టుగా. అండ్ కర్కాటక రాశి వారు మీ లైఫ్లోకి కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ వస్తారు. వీరు మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారనమాట. అండ్ సింహరాశి వారు చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారండి. 24/7 ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారు మీరు. అండ్ కన్యా రాశి వారు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు ఈరోజు మీరు, చాలా బర్డెన్గా ఉంటుంది మీకు ఈరోజు. తులారాశి వారు ఎవరి మీద చాలా అబ్సెసివ్గా ఉన్నారండి మీరు. అండ్ వృశ్చిక రాశి వారు the world, మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారు. అండ్ ఈరోజు మీకు రీయూనియన్ కూడా జరుగుతుందన్నమాట. మేబీ లాంగ్ డిస్టెన్స్ నుంచి ఎవరైనా మిమ్మల్ని కలుసుకోవడానికి కూడా రావచ్చు అనమాట. ఓకే, తులారాశి వారు ఎవరి మీద చాలా అబ్సెసివ్గా ఉన్నారండి, ఒక డెవిల్ ఎనర్జీ అనమాట మీకు. ఓకే, అంటే ఇది చూసి ఓర్వకపోవడం అండి, అది మీ పర్సన్ కూడా కావచ్చు. ఓకేనా? అండ్ ధనురాశి వారు మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి ఈరోజు. అండ్ మకర రాశి వారు మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారు, లేదా లాంగ్ డిస్టెన్స్ నుంచి కూడా మీ లైఫ్లోకి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ కూడా రావచ్చు అనమాట. ఓకే, వీరు మీ పాస్ట్ పర్సన్ కూడా ఏముంటారనమాట, రీయూనియన్ అవుతుంది. ఓకే, అండ్ కుంభరాశి వారు చాలా బాధపడుతున్నారండి మీరు, ఏదో విషయంగా మోసపోయినట్టుగా. అండ్ మీనరాశి వారు ఏదో చిన్న ఆఫర్ లాంటిది మీరు రిసీవ్ చేసుకుంటారనమాట. ఓకే ఓకే అండి, రీడింగ్ నచ్చిందా? మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి. మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది మన ఛానల్ ఇంకా కొంతమందికి కూడా రీచ్ అవ్వాలి కదా, కాబట్టి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా? మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.